అమరావతి అనుకున్న ప్లాన్ ప్రకారంగా ఈ సిటీ కన్స్ట్రక్షన్ గనక పూర్తయితే దీని ముందు ప్రస్తుతం మన దేశంలో ఉన్న పెద్ద పెద్ద cities like Hyderabad, Chennai, Bengaluru cities కూడా నిలబడవు. అంత గొప్పగా డిజైన్ చేశారు అమరావతిని. మీరొకసారి ఈ ఫోటో చూడండి. ఇదేదో ఫారెన్ లొకేషనో సైఫై మూవీ సీనో కాదు. ఈ ఫోటో కొత్తగా నిర్మింపబడుతున్న ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిది. ఈ సిటీ యొక్క డిజైన్ అల్లాటప్ప వ్యక్తులు చేయలేదు. దీని డిజైన్ మొత్తం లండన్ మరియు సింగపూర్కి చెందిన పెద్ద పెద్ద ఆర్కిటెక్చర్ ఫర్మ్స్ చేశాయి. దీని ఏరియా ఢిల్లీలోని లుటెన్స్ నుండి మరియు కొంత భాగం న్యూయార్క్లోని సెంట్రల్ పార్క్ నుండి ఇన్స్పైర్ అయ్యాయి. ఈ సిటీ నిర్మాణం పూర్తి గనక అయితే ఇది ఇండియాలోనే మోస్ట్ మోడర్న్ సిటీ అవుతుంది. మరియు అంతేకాదు, అన్ని సిటీస్ కంటే కూడా మోస్ట్ హైటెక్ మరియు స్మార్టెస్ట్ సిటీగా ఉండబోతుంది. అయితే ఈ నగరం 2014లో ప్రారంభమైంది మరియు 2024 కల్లా పూర్తి కావాలి. కానీ ఇంతవరకు అమరావతి నిర్మాణం పూర్తవ్వలేదు. ఎందుకు అమరావతి నిర్మాణం ఆగిపోయింది? 2014లో అమరావతి నిర్మాణం కోసం 50,000 కోట్లు ఖర్చవుతుందని అంచనా వేశారు. కానీ ప్రస్తుతం అమరావతి బడ్జెట్ 1,00,000 కోట్లను దాటేసింది. అయితే ప్రస్తుతం ఉన్న బీజేపీ గవర్నమెంట్కి అమరావతి చాలా అంటే చాలా ఇంపార్టెంట్గా మారింది. అమరావతి నిర్మాణం పైనే బీజేపీ పవర్లో ఉంటుందా ఉండదా అనేది ఆధారపడి ఉంది. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. అమరావతి స్టోరీ సినిమా స్టోరీకి ఏ మాత్రం తక్కువ కాదు. దీంట్లో డ్రామా ఉంది, ట్విస్ట్లున్నాయి, పాలిటిక్స్ ఉన్నాయి, హీరో ఉన్నాడు, విలన్ ఉన్నాడు, పునర్జన్మ కూడా ఉంది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. కాబట్టి ఎక్కడ మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. Let's get started. నిజానికి ఆంధ్రప్రదేశ్కు కొత్త రాజధాని అవసరం ఎందుకు వచ్చింది? 2014లో ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ రాష్ట్రం విడిపోయి కొత్త రాష్ట్రంగా ఏర్పడింది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇది నచ్చలేదు. అయితే పుండు మీద కారం చల్లినట్లు రాష్ట్రం విడిపోవడం మాత్రమే కాదు, హైదరాబాద్ తెలంగాణలో ఉండడం మూలంగా హైదరాబాద్ తెలంగాణకే రాజధానిగా ఉంటుందని మరియు ఆంధ్రప్రదేశ్ కొత్త రాజధానిని ఏర్పాటు చేసుకోవాలని చెప్పారు. అప్పుడు చాలామంది ఆందోళన చేశారు. దాంతో 2014లోనే ఒక యాక్ట్ తీసుకొచ్చారు. దాని ప్రకారం హైదరాబాద్ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లకు 10 సంవత్సరాల వరకు కామన్ రాజధానిగా ఉంటుంది మరియు 10 సంవత్సరాల తర్వాత హైదరాబాద్ పూర్తిగా తెలంగాణ రాజధానిగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ తన కొత్త రాజధానిని నిర్మించుకోవాల్సి ఉంటుంది. అయితే 2014లో ఏపీ సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అతను ఆంధ్రప్రదేశ్ ప్రజలతో టెన్షన్ అవ్వాల్సిన అవసరం లేదని చెప్పాడు. హైదరాబాద్ సిటీని ఒక గొప్ప హైటెక్ సిటీగా మార్చడంలో చంద్రబాబు నాయుడు గారి పాత్ర చాలా పెద్దది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏపీ ప్రజలతో మనం హైదరాబాద్కి మించిన రాజధానిని నిర్మించుకుందామని 2014లోనే చెప్పడం జరిగింది. దాని తర్వాత కృష్ణానదికి దక్షిణంలో 217 కిలోమీటర్ల భూమిని గుర్తించి ఇక్కడే మన కొత్త రాజధానిని నిర్మించుకుందామని చెప్పాడు.
ఇక్కడే అమరావతిని నిర్మించడానికి రెండు కారణాలున్నాయి. అందులో మొదటిది, హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్కు చాలా దూరంలో, అంటే 800 కిలోమీటర్ల దూరంలో ఉండటం. మరియు రెండో కారణం, ప్రపంచంలో ఎక్కడైనా నీటికి దగ్గరున్న ప్రాంతాలు సంపన్నంగా ఉంటాయి, వేగంగా డెవలప్ అవుతాయి కూడా. ఇది వ్యాపారులకు మంచిది మరియు ప్రజలకు కూడా మంచిది. కాబట్టి ఈ విషయాలన్నీ పరిగణలోకి తీసుకుని ఈ ప్రాంతాన్ని ఎన్నుకోవడం జరిగింది. మరియు కృష్ణానదిని ఆనుకుని అమరావతి నగర నిర్మాణం మొదలైంది. మనందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ప్లానింగ్కి మరియు ప్రోగ్రెస్కి చాలా ఫేమస్ అని. అతను ఆంధ్రప్రదేశ్కు కొత్త రాజధాని అవసరం కాబట్టి చాలా పెద్ద ఎత్తున భారతదేశంలోనే నంబర్ 1 రాజధాని నిర్మించాలని డిసైడ్ అయ్యాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు లండన్ మరియు సింగపూర్కు చెందిన పెద్ద పెద్ద నిర్మాణ సంస్థలను పిలిపించి అమరావతి మాస్టర్ ప్లాన్ను రెడీ చేయించాడు. వారు రెడీ చేసిన అమరావతి మాస్టర్ ప్లాన్ ప్రకారం అమరావతిలో 3 భాగాలుండబోతున్నాయి. రాజధాని కాబట్టి ప్రభుత్వానికి చెందిన అన్నీ ఇక్కడే ఉండబోతున్నాయి. ఒక ఏరియాను కోర్ క్యాపిటల్ ఏరియాగా, ఇంకో భాగాన్ని క్యాపిటల్ సిటీగా మరియు చివరి మూడవ భాగం క్యాపిటల్ రీజియన్గా ఉండబోతున్నాయి. మరియు ప్రభుత్వానికి చెందిన ముఖ్యమైన కాంప్లెక్సెస్ అన్నీ ఇక్కడే ఉండేలా ప్లాన్ చేశారు. ఏపీ అసెంబ్లీ, హైకోర్టు, సచివాలయం ఇలా ప్రభుత్వానికి చెందిన అన్ని ఆఫీసెస్ ఉండేలా డిజైన్ చేశారు. ఎందుకంటే ఇలా అన్నీ ఒకే సిటీలో ఉండడం మూలంగా ప్రభుత్వానికి చెందిన ఏ పనైనా సులువుగా మరియు వేగంగా జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అదెలా అంటే, భారతదేశానికి చెందిన ఏ పనైనా ఢిల్లీలో ఎలాగైతే ముగుస్తుందో అలాగే ఏపీకి చెందిన ఏ పనైనా అమరావతిలో ముగిసేలా డిజైన్ చేశారు. ఇది మాత్రమే కాకుండా అమరావతిలో 9 రకాల జోన్ల రూపకల్పన జరిగింది. అవి government zone, health zone, electronics zone, tourism zone, knowledge zone, finance zone, justice zone మరియు మీడియా సిటీ జోన్లు. ఇలా అమరావతిలో ప్రతి రంగానికి ఒక్కో జోన్ని డెడికేట్ చేశారు. మరియు 22 కిలోమీటర్ల మేర రివర్ ఫ్రంట్ ఉండడం మూలంగా అమరావతి అందం మరింత పెరగనుంది. అంతేకాదు, దాదాపుగా అమరావతిలో 60% గ్రీనరీ అంటే పచ్చదనం కోసం లేదా ప్రకృతి కోసం కేటాయించారు. అమరావతిలో చాలా వరకు పచ్చటి గార్డెన్లు, ఫౌంటైన్లు ఉండేలా చాలా అందంగా డిజైన్ చేశారు. ఈ సిటీ చాలా మటుకు రెన్యూవబుల్ రిసోర్సెస్తోని నడిచే విధంగా డిజైన్ చేశారు. మరియు దాదాపు అన్ని buildings and flats solar panels కలిగి ఉండేలా ప్లాన్ చేశారు. అంతేకాదు, ఈజీ ట్రాన్స్పోర్ట్ కోసం ఈ సిటీలో వాటర్ ట్యాక్సీస్ కూడా ఉండబోతున్నాయి. అలాగే 5 లేన్ల రోడ్లు కూడా ఉంటాయి. నడిచి వెళ్లే వారి కోసం సపరేట్ రోడ్, సైకిల్ పై వెళ్లే వారి కోసం సపరేట్ రోడ్ మరియు మిగతా వాహనాలు వెళ్ళడానికి సపరేట్ రోడ్లు ఉండబోతున్నాయి. అంతేకాదు, ప్రపంచంలోనే అతిపెద్ద లెజిస్లేటివ్ అసెంబ్లీ మరియు ఆకర్షణీయమైన హైకోర్టు కూడా ఉండబోతున్నాయి. లెజిస్లేటివ్ అసెంబ్లీకి ఏకంగా 100 ఎకరాల భూమిని కేటాయించారు. మరియు ఈ పూర్తి అమరావతి నగర నిర్మాణం కోసం దాదాపుగా 50,000 కోట్ల బడ్జెట్ని కేటాయించి నిర్మాణం మొదలుపెట్టారు. అయితే నగర నిర్మాణం కోసం భూమి కావాలి కాబట్టి భూమిని కొనడం కోసం చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఒక్కొక్క రైతుని పిలిచి తన భూమికి తగ్గ ధర చెల్లించి కొనాల్సి ఉంటుంది.
భూమి అక్విజిషన్స్ కొనాలి మరియు పేపర్ వర్క్ కూడా వెంటనే జరగాలి. కాబట్టి ఇదంతా సులువు కాదు. కేవలం భూసేకరణకే దాదాపు 3 నుండి 4 సంవత్సరాలు వెళ్ళిపోతాయి. దాంతో సీఎం చంద్రబాబు నాయుడు అమరావతి ప్రజలకు ఒక ఎమోషనల్ మెసేజ్ ఇచ్చాడు. మనకు ఒక గొప్ప రాజధానిని నిర్మించుకోబోతున్నాం, కాబట్టి నేను మీకు మంచి అవకాశం ఇస్తున్నాను. ఏపీ బంగారు భవిష్యత్తుకు మీరు మీ భూమి ఇస్తే, ఎవరైతే వెట్లాండ్ అంటే సాగు చేస్తున్న భూమి ఇస్తారో వారికి అమరావతి నిర్మాణం పూర్తయిన తర్వాత అదే సిటీలో 1250 చదరపు అడుగుల రెసిడెన్షియల్, అలాగే 450 చదరపు అడుగుల కమర్షియల్ ల్యాండ్ని, మరియు ఎవరైతే డ్రై ల్యాండ్ అంటే బీడు భూమిని ఇస్తారో వారికి 1000 చదరపు అడుగుల రెసిడెన్షియల్ మరియు 250 చదరపు అడుగుల కమర్షియల్ స్పేస్ని ఇస్తామన్నారు. మరియు ఈ సిటీ నిర్మాణం పూర్తవడానికి 10 సంవత్సరాలు పడుతుంది. కాబట్టి ఎవరైతే వెట్లాండ్ ఇచ్చారో వారికి సంవత్సరానికి 50,000, అలాగే డ్రైల్యాండ్ ఇచ్చిన వారికి సంవత్సరానికి 30,000 ఇస్తామని హామీ ఇచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. అయితే ఆశ్చర్యకరంగా సీఎం హామీ ఇచ్చిన కేవలం 100 రోజుల్లోనే అమరావతి యొక్క 29 గ్రామాలకు చెందిన 28,000 మంది రైతులు తమ 33,000 ఎకరాల భూమిని అమరావతి నిర్మాణానికి ఇచ్చేశారు. అమరావతి నిర్మాణానికి భూసేకరణ అయితే పూర్తయింది. కానీ నగర నిర్మాణానికి అయ్యే ఖర్చు ఎక్కడి నుండి తీసుకొచ్చారు? నిజానికి ప్రభుత్వానికి చాలా మార్గాల ద్వారా డబ్బు వస్తుంది. ప్రభుత్వం ఏదైనా పని చేయాలనుకుంటే దానికి ఒక నోడల్ ఏజెన్సీని నియమిస్తుంది. ఆ నోడల్ ఏజెన్సీ రకరకాల మార్గాల ద్వారా డబ్బు సేకరించి ఆ పనిని చేసి పెడుతుంది. ఉదాహరణకు అయోధ్యలో రామమందిరం కోసం ఈ నోడల్ ఏజెన్సీయే డబ్బు సేకరించింది. కాబట్టి ఏపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ అనే నోడల్ ఏజెన్సీని ఏర్పాటు చేసి డబ్బు సేకరించడం మొదలుపెట్టింది. దీని పని 10 సంవత్సరాలలో డబ్బు సేకరించి సిటీ నిర్మాణం కంప్లీట్ చేయటం. 10 సంవత్సరాలకు దాదాపు 3,840 కోట్ల విలువ చేసే బాండ్లను ఇష్యూ చేశారు. కేవలం అరగంటలో ఇష్యూ చేసిన బాండ్లన్నీ అమ్ముడయ్యాయి. మరియు వరల్డ్ బ్యాంక్ నుండి $300 మిలియన్ అంటే 2,100 కోట్లు, ఏషియన్ బ్యాంక్ నుండి $200 మిలియన్ అంటే 1,400 కోట్లు అప్పుగా తీసుకున్నారు. అంతేకాకుండా సింగపూర్ నుండి కొంతమంది ఇన్వెస్టర్లు వచ్చి ఇన్వెస్ట్ చేశారు. మరియు central government, state government, PSUs అలాగే ఆర్బీఐతో పాటు ఇలాంటి 132 సంస్థలు వచ్చి అమరావతిలో వారి ఆఫీసెస్ నిర్మించుకునేందుకు ల్యాండ్ను కొనుగోలు చేశారు. దీని ద్వారా కూడా డబ్బు వచ్చింది. మరియు రకరకాల ప్రైవేట్ సంస్థలు కూడా వచ్చి వాళ్ళ స్కూల్స్, కాలేజెస్ ఇలా రకరకాల వాటి కోసం ల్యాండ్ కొన్నారు. దీని ద్వారా కూడా చాలా డబ్బు వచ్చింది. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం దగ్గర భూమి ఉంది, డబ్బు ఉంది, విజన్ కూడా ఉంది. సో సిటీ నిర్మాణం పెద్ద ఎత్తున చాలా గొప్పగా మొదలైంది. 2015లో పని మొదలైంది. టెంపరరీ అసెంబ్లీ, టెంపరరీ హైకోర్టులు పూర్తయ్యాయి. మరియు వివిధ ప్రాంతాల్లో పర్మనెంట్ బిల్డింగ్స్ కూడా కట్టడం జరిగింది. గవర్నమెంట్ ఎంప్లాయీస్, జడ్జెస్ మరియు అఫీషియల్స్ యొక్క ఇళ్ల నిర్మాణం కూడా మొదలైంది. రోడ్ల నిర్మాణం కూడా దాదాపుగా పూర్తి కావచ్చింది. మరియు ఈ అన్ని నిర్మాణాలకు దాదాపుగా 10,000 కోట్ల ఖర్చయింది. మరియు 2019 వచ్చేసరికి సిటీ కనిపించడం మొదలైంది. బిల్డింగ్లు కనబడుతున్నాయి, రోడ్లు కనబడుతున్నాయి, ఇండ్లు కనబడుతున్నాయి. కానీ అందరూ సంతోషించే లోపే కథలో అతిపెద్ద ట్విస్ట్ ఎదురైంది. 2019 ఎలక్షన్లలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ పడిపోయి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి రాగానే వైఎస్ఆర్సీపీ నాయకుడు సీఎం జగన్మోహన్ రెడ్డి అమరావతిని రాజధాని చేయట్లేదు అని ఓ పెద్ద బాంబు పేల్చేశాడు.
అమరావతి నిర్మాణం అనేది చాలా ఖర్చుతో కూడుకున్నది. అనుకున్న దానికంటే ఎక్కువ భారం ప్రభుత్వంపై పడుతుంది అని అమరావతి నిర్మాణాన్ని ఆపేశాడు. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్కు ఒకటి కాదు, ఏకంగా 3 రాజధానులుంటాయని ప్రకటించాడు. విశాఖపట్నంని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా, కర్నూల్ని జ్యుడిషియల్ క్యాపిటల్గా, ఇక అమరావతిని లెజిస్లేటివ్ క్యాపిటల్గా చేయబోతున్నట్లు ఆయన చెప్పాడు. అంటే ప్రభుత్వానికి చెందిన ముఖ్యమైన ఆఫీసెస్ అన్నిటినీ అమరావతి నుంచి బయటకు తీసుకెళ్లిపోయాడు. సౌత్ ఆఫ్రికా లాంటి పెద్ద పెద్ద కంట్రీస్లో ఇలాగే 3 రాజధానులుంటాయని చెప్పుకొచ్చాడు. అల్టిమేట్గా లాజిక్ ఏంటంటే అమరావతిని క్యాపిటల్ చేయకూడదు, ఒకవేళ చేస్తే చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుంది. అందుకనే 3 రాజధానులంటూ టైంపాస్ చేసి ఎట్టకేలకు అమరావతి నిర్మాణానికి అడ్డుకట్ట వేసేశారు. ఇక అప్పటి నుండి అమరావతి పతనం మొదలైంది. కింద కామెంట్ చేసి మీరే చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఈ నిర్ణయం సరైనదా లేదా? ఎందుకంటే చాలాసార్లు ఓ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను ఇంకో ప్రభుత్వం పట్టించుకోదు. ఇలా ప్రతిసారి జరుగుతూనే ఉంటుంది. కానీ దీనివల్ల కోలుకోలేనంత నష్టమే ఉంటుంది. కాబట్టి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి మాతో పంచుకోండి. సో ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో అమరావతి గోస్ట్ టౌన్గా, అంటే దయ్యాల నగరంగా మారిపోయింది. అక్కడ పనిచేసే లేబర్లు కూడా లేరు. ఎక్కడైతే పార్కులు, గార్డెన్లు, ఫౌంటైన్లు నిర్మించాలని డిజైన్ చేశారో అక్కడ ముళ్ళ చెట్లు, గడ్డి ఇష్టం వచ్చినట్లు పెరిగిపోయాయి. రోడ్లు విశాలంగా ఉన్నాయి, కానీ ప్రయాణం చేసేవారే లేరు. మరియు నిర్మించుకున్న పెద్ద పెద్ద బిల్డింగ్లు తాగుబోతులకు అడ్డాగా మారాయి. పనిచేసిన కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వలేదు. అక్కడికి వచ్చిన మెటీరియల్ మొత్తం పాడైపోయింది. సిమెంట్, స్టీల్ ఇలా ఒకటేంటి ఎన్నో వేల కోట్లు ఖర్చు పెట్టి తీసుకొచ్చిన మెటీరియల్ మొత్తం ఎందుకు పనికి రాకుండా అయిపోయింది. ఇన్వెస్ట్ చేయడానికి వచ్చిన ఇన్వెస్టర్ల డబ్బు మొత్తం వేస్ట్ అయిపోయింది. ఇక అందరూ ఏం చేయాలో తెలియక తలలు పట్టుకున్నారు. దాంతో అమరావతి పని అయిపోయింది అనుకున్నారు అందరూ. అందరికన్నా ముఖ్యంగా అమరావతి నిర్మాణం కోసం తమ పొలాలను ఇచ్చిన రైతుల పరిస్థితి అయితే మరీ దారుణంగా మారింది. అటు అమరావతి నిర్మాణం జరగట్లేదు, ఇటు పండించుకుందామంటే భూమి కూడా లేదు. ఇక ప్రతి సంవత్సరం వచ్చే ఆ 50,000 రూపాయలు కూడా ప్రభుత్వం మారగానే ఇవ్వడం మానేశారు. దాంతో అమరావతి రైతులందరూ ఆందోళన చేస్తూ రోడ్లపైకి వచ్చేశారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా రైతుల పక్షాన తీర్పిచ్చింది. అయితే ఏపీ ప్రభుత్వం దానికి ఒప్పుకోకుండా సుప్రీంకోర్టుకు వెళ్ళింది. అయితే సుప్రీంకోర్టు దీనిపై స్టే విధించింది. సో అలా అమరావతి రైతులు చేస్తున్న ఆందోళన దాదాపుగా 5 సంవత్సరాల పాటు కొనసాగింది. రైతులకు ఫండ్ రావట్లేదు, ఇన్వెస్టర్ల డబ్బు ముంచేశారు, కాంట్రాక్టర్ల డబ్బు కూడా ముంచేశారు. ఇక అమరావతి పని అయిపోయింది. కానీ ఆశ్చర్యకరంగా అమరావతి స్టోరీ ఇక్కడితో ముగిసిపోలేదు. సినిమాలలో హీరోకి పునర్జన్మ ఉన్నట్టే అమరావతికి కూడా పునర్జన్మ దొరికింది. 2024 జూన్ 4న ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చాయి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పడిపోయి తిరిగి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి రాగానే చంద్రబాబు నాయుడు గారు అమరావతి క్యాపిటల్గా ఉండేది మరియు ఇకపై ఎప్పటికీ క్యాపిటల్గా ఉండబోతుంది అని కూడా చెప్పాడు. 5 సంవత్సరాలు ఆలస్యం చేశానని, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కేవలం 2.5 సంవత్సరాలలోనే అమరావతి నిర్మాణం పూర్తి చేస్తానని హామీ ఇచ్చాడు. సో ఇప్పుడు ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ముందున్న అతిపెద్ద సవాళ్లు, ప్రభుత్వం మారడం మూలంగా అమరావతి నిర్మాణం ఆగిపోయి ఎన్నో వేల కోట్ల నష్టం వచ్చింది. అన్ని బిల్డింగ్లను రిపేర్ చేయాలి, కొన్ని బిల్డింగ్స్ అయితే కంప్లీట్గా మళ్లీ తిరిగి నిర్మించాలి.
ఇలా చాలా డబ్బు వృధా అయినట్టే. 2014లో 50,000 కోట్లతో నిర్మాణం పూర్తవుతుంది అని అన్నారు. కానీ ఇప్పుడు పెరిగిన లేబర్ ఖర్చులు, సిమెంట్, స్టీల్ లాంటి మెటీరియల్ ఖర్చులను పరిగణలోకి తీసుకుంటే ఇప్పుడు అమరావతి నిర్మాణం పూర్తవ్వాలంటే 1,00,000 కోట్లు ఖచ్చితంగా అవసరం. అంతేకాకుండా వైఎస్ఆర్సీపీ చేసిన అప్పులను దృష్టిలో పెట్టుకుని వైఎస్ఆర్సీపీ పెట్టిన స్కీములను అందిస్తూనే టీడీపీ చేసిన హామీలను కూడా నెరవేరుస్తూ అమరావతి నిర్మాణం కూడా జరిపించాలి. మరియు అంతేకాదు, ఎంతమంది ఇన్వెస్టర్లైతే నష్టపోయి వెళ్లిపోయారో వారి నష్టాన్ని తీర్చి తిరిగి వారిని పెట్టుబడి పెట్టడానికి ఆహ్వానించాలి. ఇదంతా చాలా కష్టంతో, అంతకు మించి ఎంతో ఖర్చుతో కూడుకున్న పని. ఈ ఛాలెంజెస్ని టీడీపీ ప్రభుత్వం ఎలా ఎదుర్కొని అమరావతిని నిర్మిస్తుందో వేచి చూడాల్సిందే. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేసి మాతో పంచుకోండి.
ఇలాంటి మరెన్నో గొప్ప గొప్ప ఇంట్రెస్టింగ్ వీడియోస్ లేదా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చూడడానికి ఇప్పుడే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఫేస్బుక్లో వీడియోస్ తక్కువగా పోస్ట్ చేస్తూ ఉంటాం. నేను పెట్టే ప్రతి వీడియో కూడా యూట్యూబ్లోనే ఫస్ట్ రిలీజ్ అవుతుంది. కాబట్టి మీరు ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా ఉండటానికి ఇప్పుడే యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కామెంట్ బాక్స్లో మీకు మా యూట్యూబ్ లింక్ కనబడుతుంది. అక్కడ క్లిక్ చేసి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి గొప్ప గొప్ప వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు.